Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. దేశవ్యాప్తంగా నిత్యావసర ధరలు తగ్గించాలని సిపిఐ పార్టీ మండల కార్యదర్శి టి కృష్ణ ఆధ్వర్యంలో మంగళవారం ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ అనుసంధానమైన నాయకులతో సమావేశమై ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టించాలని, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని, పెరిగిన పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలను తగ్గించి జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూముల్లో నిరుపేదలు వేసుకున్న గుడిసెలకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. భారత పార్టీ కమ్యూనిస్టు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శి జె జగన్నాథం, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు కోడుమూరు రాజు, మండల కార్యదర్శి టి కృష్ణ, రైతు సంఘం అధ్యక్షులు కార్యదర్శులు సాంబశివుడు, రాజు, వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి చిలిపి కృష్ణ, చిన్న వ్యాపారస్తుల సంఘం అనిల్, రామాంజనేయులు, మినీ ఆటో యూనియన్ నాయకులు రాము, సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి గిరిబాబు, పట్టణ సహాయకులు కార్యదర్శి చిన్నమాదులు, మహిళలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే పోరాడతాం పోరాడతాం. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడతాం పోరాడతాం. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తగ్గించాలి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర ధరల సరుకులను వెంటనే తగ్గించాలి. నిత్యావసర వస్తువు ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర సరుకు ధరలను వెంటనే తగ్గించాలి. నిత్యావసర సరుకు ధరలను వెంటనే.